ఎయిర్ ఇండియా ఫ్లైట్ క్రాష్లో మరణించిన మణిపూరి ఎయిర్ హోస్టెస్ నంగ్తోయ్ శర్మ ఆఖరి వీడియో కాల్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఫ్లైట్ టేకాఫ్కు ముందు తన అక్కకు వీడియో కాల్ చేసింది నంగ్తోయ్ శర్మ. లండన్ వెళ్తున్నానని చెప్తూ ఫ్లైట్ లోపల ఎలా ఉంటుందో ఆ వీడియో కాల్లో తన సోదరికి చూపించింది. ఇక 22 ఏళ్ల నంగ్తోయ్ శర్మ 19 ఏళ్లకే ఎయిర్ హోస్టెస్గా ఉద్యోగంలో చేరింది. నిన్నటి ఫ్లైట్ ప్రమాదంలో చనిపోయింది. నంగ్తోయ్ మరణంతో వారి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో దర్యాప్తు ముమ్మరం చేశారు అధికారులు. స్పాట్లో డిజిటల్ వీడియో రికార్డర్ను స్వాధీనం చేసుకున్నారు. విమాన శిథిలాల నుంచి డీవీఆర్ను తీసుకున్నామన్నారు. కాసేపట్లోనే ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ టీం వస్తుందన్నారు. దర్యాప్తు పూర్తయిన తర్వాత ప్రమాదానికి గల కారణాలు తెలుస్తాయన్నారు ఆఫీసర్లు. ఎయిర్ ఇండియా ఫ్లైట్ క్రాష్లో మరణించిన మణిపూరి ఎయిర్ హోస్టెస్ నంగ్తోయ్ శర్మ ఆఖరి వీడియో కాల్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఫ్లైట్ టేకాఫ్కు ముందు తన అక్కకు వీడియో కాల్ చేసింది నంగ్తోయ్ శర్మ. లండన్ వెళ్తున్నానని చెప్తూ ఫ్లైట్ లోపల ఎలా ఉంటుందో ఆ వీడియో కాల్లో తన సోదరికి చూపించింది. ఇక 22 ఏళ్ల నంగ్తోయ్ శర్మ 19 ఏళ్లకే ఎయిర్ హోస్టెస్గా ఉద్యోగంలో చేరింది. నిన్నటి ఫ్లైట్ ప్రమాదంలో చనిపోయింది. నంగ్తోయ్ మరణంతో వారి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఎయిర్ ఇండియా ఫ్లైట్ ప్రమాదం ఎన్నో జీవితాలను చిన్నాభిన్నం చేసింది. పిల్లలను అనాథలను చేసింది. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులకు వారి ఎదిగిన పిల్లలను దూరం చేసింది. ఎన్నో కుటుంబాల్లో జీవితకాల విషాదాన్ని నింపింది. ప్రమాదంలో మరణించిన ఎయిర్ ఇండియా కెప్టెన్ సుమిత్ సబర్వాల్ కుటుంబంలోనూ కన్నీటి గోసను మిగిల్చింది. సుమిత్ మరణంతో వృద్ధాప్యంలో ఉన్న తండ్రి దిక్కుతోచని స్థితిలో పడ్డాడు.
कुछ भी हो तो नंबर है ना, मम्मी का नंबर भी है, फोन करना हमेशा फोन और भी है। वो है कुछ भी हो तो नंबर है ना, मम्मी का नंबर भी है, फोन करना।
సుమిత్ మరణంతో తన ఇంటికి వెళ్లి అతని తండ్రిని పరామర్శిస్తున్నారు పలువురు స్థానికులు. వారితో తన కొడుకుకు సంబంధించిన విషయాలను పంచుకున్నాడు సుమిత్ తండ్రి. ఎయిర్ ఇండియాలో డ్యూటీకి వెళ్లే ముందు అనారోగ్యంతో బాధపడుతున్న సుమిత్ తనకు ఓ మాట ఇచ్చాడని వారికి తెలిపారు. పైలట్ ఉద్యోగం మానేసి నిన్ను చూసుకుంటా నానా అంటూ ప్రామిస్ చేశాడని, కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండానే వెళ్లిపోయాడని కన్నీరు పెట్టుకున్నారు సుమిత్ తండ్రి. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
फोन करना हमेशा, एक फोन आ गया हम लोग हैं, I am always there. कुछ भी जरूरत हो, नंबर है ना, मम्मी का नंबर भी है, फोन करना हमेशा, एक फोन आ गया हम लोग हैं, I am always there. कुछ भी जरूरत हो, नंबर है ना, मम्मी का नंबर भी है, फोन करना हमेशा, एक फोन आ गया हम लोग हैं, I am always there. कुछ भी जरूरत हो, नंबर है ना, मम्मी का नंबर भी है, फोन करना हमेशा, एक फोन आ गया हम लोग हैं, I am always there. कुछ भी जरूरत हो, नंबर है ना, मम्मी का नंबर भी है, फोन करना।
అహ్మదాబాద్ ఘోర విమాన ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకున్నారో యువతి. 10 నిమిషాలు ఆలస్యం కావడంతో ఎయిర్పోర్ట్ సిబ్బంది ఆమెను లోపలికి అనుమతించలేదు. మిమ్మల్ని లోపలికి అనుమతిస్తే ఫ్లైట్ లేట్ అవుతుందని చెప్పారన్నారు. అయితే అక్కడే ఉన్న కాసేపటికి ఫ్లైట్ క్రాష్ అయిందన్న వార్త తెలిసిందన్నారు. దీంతో తాము ఒక్కసారిగా ఏం జరిగిందో అర్థం కాలేదన్నారు. అమ్మవారి దయతోనే ప్రాణాలతో బయటపడ్డానంటున్నారు గుజరాత్ భరూచ్కు చెందిన భూమి చౌహాన్. ప్రమాదాన్ని తెలుసుకొని భయభ్రాంతులకు గురయ్యామని చెప్పారు భూమి.
एक्चुअली मैं वापस लंदन जा रही थी और मेरी फ़्लाइट का टाइम था 1:10 का, तो हमें पहुंचते थोड़ा 12:20 हो चुकी थी और 12:10 को एयर इंडिया वालों ने चेक इन और सब कुछ करना बंद कर दिया था। मैं वहाँ पे चेक इन के गेट पे पहुँचने के बाद मैंने उनसे रिक्वेस्ट भी किया कि अभी 10 मिनट ही थोड़ा लेट हुआ है, तो मुझे जाने दो, जो भी इमिग्रेशन और वो होगा मैं फटाफट से सब क्लियर कर दूंगी। लेकिन उन्होंने और वो उनकी सीनियर स्टाफ भी आए थे, उन सबसे मैंने रिक्वेस्ट की, लेकिन वो तीनों जन ने मुझे वापस ही भेज दिया कि नहीं मैडम, अभी 10 मिनट की आपकी लेट की वजह से हम लोग को और 15 मिनट लेट हो सकता है, तो फिर इसलिए मुझे रिटर्न होना पड़ा था। लेट होने का रीज़न तो यही था कि अहमदाबाद का थोड़ा ट्रैफिक, हम लोग ये सिटी एरिया में थोड़ा एंटर हो चुके थे, तो उस वजह से थोड़ा हमको लेट हुआ था। जब पता चला तब हम ऑलमोस्ट एयरपोर्ट से तो घर के लिए निकल चुके थे और हम लोग गाड़ी में ही थे और तभी हमने न्यूज़ देखा कि ऐसा प्लेन क्रैश हुआ है। और at the time I was feeling totally numb and एक तरह से अच्छा मैं अपने भगवान का थोड़ा माता जी का और सब शुक्रिया कर रही थी कि मैं बच गई। लेकिन दूसरी साइड ये भी था कि ये जो इंसिडेंट हुआ है वो बहुत ही थोड़ा टेरिफाइड है।
जब हम लोग एयरपोर्ट के लिए निकले थे और 12:10 का उसका बोर्डिंग का टाइम था। 10 मिनट हम ट्रैफिक की वजह से लेट पहुँचे और फिर उधर भी रिक्वेस्ट किया, फिर भी इन लोगों ने ऐसा बोला कि अभी लिस्टिंग हो चुका है, अभी आपकी वजह से और 15-20 मिनट फ़्लाइट लेट होगी। इसके लिए हम लोग फिर वहाँ से निकल गए और हमको तो मालूम ही नहीं था, लेकिन जब एयरपोर्ट से बाहर निकले तभी ऐसा मैसेज आया परिवार का और न्यूज़ में कि ये प्लेन क्रैश हो गया है।
शुक्रिया मानते हैं माता जी का कि उन्होंने हमें बचा लिया, बेटी को बचा लिया, छोटा बच्चा भी साथ में मेरा है, एक ही वो था, लेकिन बच्चा मेरे पास छोड़ के गई थी, वो छोटा बच्चा छोड़ के गई थी वो।
एक ही।
आज बच्चे की वजह से उसकी माँ बच गई है और इतनी माता जी की कृपा है कि वो सही सलामत है हमारे साथ।